అందరికీ నమస్కారం. Welcome to Doctor Annapurna health tips. Jack fruit అంటే పనసపండు. పనసపండుని ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు. అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. కానీ పనసపండుని తినే ముందు కానీ తిన్న తర్వాత కానీ తీసుకోకూడని కొన్ని పదార్థాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. అలాగే వాటిని తీసుకోవడం వలన కలిగే నష్టాల గురించి కూడా తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పనసపండుని తిన్న తర్వాత పాలు తాగకూడదు. అలాగే పాలు తాగిన తర్వాత కూడా పనసపండుని తినకూడదు. అలా చేస్తే చాలా ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. అవి ఏంటి అంటే చర్మ వ్యాధులు, రింగ్వామ్, గజ్జి, దురద, తామర, సోరియాసిస్, మొటిమలు, అలాగే ఉదర సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. పనసపండు తిన్న తర్వాత తేనె తీసుకుంటే శరీరంలోని రక్తంలో చక్కెర స్థాయి ఒక్కసారిగా పెరిగిపోతుంది. మధుమేహం ఉన్నవాళ్ళు అస్సలు తీసుకోకూడదు. పనసపండుతో చేసిన వంటలు కానీ పనసపండు కానీ తిన్న తర్వాత బొప్పాయిని ఎప్పుడూ తినకూడదు. ఉదర సంబంధిత సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. పనసపండు తిన్న తర్వాత బెండకాయ తినడం వలన శరీరంలోని చర్మ సమస్యలు లాంటి తెల్ల మచ్చలు వచ్చే అవకాశం ఉంది. చాలామందికి భోజనం చేసిన తర్వాత పాన్ తినడం అలవాటు ఉంది. అయితే పనసపండు తిన్న తర్వాత మాత్రం మర్చిపోకూడదు. తమలపాకు అంటే పాన్, కిల్లి అస్సలు తినొద్దు. పనసపండు తిన్న తర్వాత తమలపాకులు తింటే శరీరంలో అనేక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఏదైనా సర్జరీ సమయంలో అలాగే తరువాత మందులతో కలిపి పనసపండ్లను తీసుకుంటే మగతకు కారణం కావచ్చు. షెడ్యూల్ చేసిన సర్జరీకి కనీసం రెండు వారాల ముందు నుండి పనస వినియోగాన్ని ఆపడం మంచిది. Please like, share and subscribe. Thank you.